ప్రధాని నరేంద్ర మోదీ గారి కర్నూలు పర్యటన సందర్భంగా అన్ని నియోజకవర్గాలు పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. అలాగే ఆదోనిలో కూడా బ్రహ్మాండంగా వచ్చే బస్సుల్లో వచ్చేటువంటి జనాల కోసం ఎన్నో సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఆదోనికి ఇప్పటికే 100 బస్సుల్ని పంపించినాం. కొన్ని బస్సులు అడుగుతా ఉన్నాం. బస్సులు రాగానే వచ్చినట్టు వచ్చినట్టు గ్రామాలకు కొన్ని, ప్రతి వార్డులో కొన్ని పెడతాం. నేను అందరినీ కోరుకునేది ఒకటే, పొద్దున్నే వీలైనంత తొందరగా 6, 6:30కే మీరు ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన బస్సుల్లో కూర్చోగలిగితే వీలైనంత తొందరగా మీరు సభాస్థలికి చేరుకునే అవకాశం ఉంది. ముందు వరుసల్లో కూర్చొని ప్రధాని నరేంద్ర మోదీని దగ్గరగా చూసే అవకాశాన్ని మీరు పొందొచ్చు. ఏర్పాట్లలో భాగంగా ఈరోజు మేము ఆరేకల్ గ్రామంలో ఉన్నాం. ఆరేకల్లో కూటమి నాయకులందరూ పెద్దలందరితో సహా ఇక్కడ మార్నింగ్ 6 గంటల నుంచే టిఫిన్ ఏర్పాట్ల కోసం మేము ఇక్కడ ఏర్పాట్లు చేస్తూ ఎలా జరుగుతుందో చూస్తాం. మీరు చూస్తా ఉన్నారు ఇక్కడ కాయగూరలన్నీ కూడా ఇప్పటికే చేరుకున్నాయి. పెద్ద ఎత్తున వేలాది మందికి సరిపోయేలాగా ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేస్తా ఉన్నాం. పొద్దున ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే పొద్దున 6 గంటల కల్లా బ్రేక్ఫాస్ట్ టిఫిన్ రెడీగా ఉంటది అని చెప్పడానికి నేను మీకు విన్నవించుకుంటా ఉన్నాను. వీలైన తొందరగా ఆరోగ్యల గ్రామానికి చేరుకుంటే ఒక అరగంట టిఫిన్ చేసుకోవడానికి సమయం ఉన్నా సరే, ఎంతమంది టిఫిన్ చేయడానికి వచ్చినా సరే అందరికీ ఏర్పాట్లు చేసినా కడుపు నిండా ఇక్కడ టిఫిన్ చేసుకోవాలి. సుమారుగా 15,000 మందికి ఈ బ్రేక్ఫాస్ట్ టిఫిన్ తయారు చేస్తున్నామని మా నాయకులందరూ కూడా చెప్తా ఉన్నారు. ఎంతమందికి వీలైతే అంతమందికి, ఇంకా అవసరమైతే ఎక్కువ మందికి వచ్చినా సరే వాళ్ళకు కూడా మేము టిఫిన్ ఏర్పాట్లు చేసి కడుపు నిండా టిఫిన్ పెట్టి ఇక్కడి నుంచి పంపిస్తాం. మళ్ళీ నాగలాపురం దగ్గర కర్నూలుకు 50 కిలోమీటర్ల ముందుగానే అక్కడ భోజన ఏర్పాట్లు కూడా చేసి ఉన్నాం. కాబట్టి దయచేసి మార్నింగ్ పొద్దున్నే 6 గంటల కల్లా ఆరేకల్ గ్రామానికి మీ మీ బస్సుల్లో చేరుకొని ఇక్కడ మంచి వేడివేడిగా చేస్తున్నటువంటి టిఫిన్ని తీసుకుని ఇక్కడి నుంచి బయలుదేరాల్సిందిగా కోరుతా ఉన్నాం.